హయత్ నగర్లో రోడ్డెక్కిన జీ స్కూల్ విద్యార్థులు, తల్లిదండ్రులు అధిక ఫీజులు వసూలుపై భారీ నిరసన ర్యాలీ. విజయవాడ జాతీయ రహదారిపై భారీ ట్రాఫిక్ జామ్. ఒకేసారి 30% నుండి 50% వరకు ఫీజులు పెంచారని నిరసన.
ఎక్కడ న్యాయం కాదు. సో ఆల్రెడీ ఇన్నిసార్లు రిక్వెస్ట్ చేసినప్పుడు వాళ్ళు కన్సిడరేషన్ తీసుకోవాలి కదా. 30 టు 50% ఎక్కడ లేదు, యాజ్ పర్ రూల్ కూడా లేదు. అట్లీస్ట్ మాట్లాడాలి, డిస్కస్ చేయాలి, ఏదీ లేదు. మేనేజ్మెంట్ నుంచి జస్ట్ సర్క్యులర్ తప్ప ఇంకేమీ రావట్లేదు. So we request management to consider on this.
G school తరఫున మేము DO office కి వెళ్ళాము, రిప్రజెంటేషన్ ఇచ్చాము. అయినా కూడా మాకు ఎలాంటి స్పందన కనిపించట్లేదు. మేనేజర్ తరపు నుండి మాకు ఎలాంటి న్యాయం జరగట్లేదు. గత నెల 15 రోజుల నుండి మేము పోరాటం చేస్తున్నాము. మేనేజ్మెంట్ వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. మేనేజ్మెంట్ మాకు మీట్ అవ్వడానికి కూడా స్పందించడం లేదు, టైం ఇస్తలేదు. మీరు వస్తే కనుక ఫోన్లు మీ దగ్గర నుండి తీసేయండి అని మరీ మరీ చెప్తున్నారు. ఎందుకంటే మా వాళ్ళది సీక్రెట్స్ బయట పడితే, వాళ్ళు చెప్పేది ఓపెన్ గా ఉంది. మా ఇష్టము, మా స్కూల్, మేము పెంచుతున్నాము అని ఒకటే మాట చెప్తున్నారు తప్పితే ఎందుకు పెంచారు అనేది మేము డైరెక్ట్ మేనేజ్మెంట్ అడిగినా కూడా వాళ్ళు ఎలాంటి స్పందన ఇవ్వట్లేదు. దీనివల్ల మేము కలవట్లేదు, కలవట్లేదు. ఒక్కసారి మీట్ అయ్యాము, ఒక 10 నిమిషాలు టైం ఇచ్చారు, వెంటనే వెళ్ళిపోయారు. మేము డిస్కస్ చేసి టైం కావాలి, ఒక 2-3 డేస్ ఇస్తామన్నారు, కొంత వెళ్ళిపోయారు వాళ్ళు వెంటనే. ఇంతవరకు మేము కాల్ చేసినా, మెసేజ్ చేసినా ఎలాంటి రెస్పాన్స్ లేదు మాకు. కోఆర్డినేటర్స్ నుండి సర్కులర్స్ వస్తున్నాయి, టీసీ తీసుకుంటారా?
ప్రెషర్ చేస్తున్నారు సర్క్యులర్స్ మీద సంతకం చేసి.
ఆ స్కూల్ అఫీషియల్ వెబ్సైట్ లో, వాళ్ళ వెబ్సైట్ లో వాళ్ళు every year 5 to 10% పెంచుతామని వాళ్ళు మెన్షన్ చేశారు. దాన్ని చూసిన తర్వాతనే మేము పేరెంట్స్ మా ఇన్కమ్ ఎంత, ఎక్స్పెండిచర్ ఎంత చూసుకొని జాయిన్ చేశాము. సడన్ గా ఇప్పుడు ఎట్ ఏ టైం వాళ్ళు అక్టోబర్ లో ఈ డెసిషన్ తీసుకున్నామని చెప్తున్నారు. 2024 అక్టోబర్ లో తీసుకున్న డెసిషన్ ని మాకు ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లో ఇన్ఫార్మ్ చేశారు. బై the time మేము నియర్ బై స్కూల్స్ ఎక్కడికి వెళ్ళినా గానీ అక్కడ అడ్మిషన్స్ ఓవర్ కంప్లీట్ అయిపోయాయి. మేము వేరే స్కూల్లో జాయిన్ కాలేని పరిస్థితిని క్రియేట్ చేశారు. ఇప్పుడు ఫీజు ని 30 టు 50% పెంచుతారు. గవర్నమెంట్ నిబంధనల ప్రకారం It should not be exceed more than 10%. కానీ వీళ్ళు 30 నుంచి స్లాబ్ సిస్టమ్ తీసుకొచ్చి 30 నుంచి 50% వరకు పెంచుతున్నారు. దీన్ని తీవ్రంగా నిరసిస్తున్నాము. మేనేజ్మెంట్ మొండి వైఖరి నశించాలి. ఇది ఇలాగే కొనసాగితే మేము నిరాహార దీక్షలు కూడా వెనకాడబోము. లీగల్ ఫైట్ కూడా చేస్తామని తెలియజేస్తున్నాం. గవర్నమెంట్ అర్జెంట్ గా ఇంటర్వీన్ అయ్యి ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాలి. గవర్నమెంట్ బిల్లు ప్రవేశపెట్టబోతుందని తెలిసి వీళ్ళు కావాలని చెప్పి 30 నుంచి 50% ఫీజు వసూలు చేస్తున్నారు. ఇది ఇప్పుడు ఉన్న స్లాబ్ సిస్టమ్ ని వెంటనే తీసేసి ప్రతి సంవత్సరం అంత ముందున్న అకాడమిక్ ఇయర్ ఫీజు మీద 10% మాత్రమే పెంచాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.